అంగవైకల్యం వంటి ఇబ్బందులు ఉన్న పిల్లల్ని చిల్డ్రన్ విత్ స్పెషల్ నీడ్స్ అంటే ప్రత్యేక అవసరాలు గల పిల్లలని పిలుస్తూ ఉంటారు. ఆ పిల్లలకు బోధించడానికి ప్రత్యేకమైన స్పెషల్ ఎడ్యుకేషన్ చేసినటువంటి ఉపాధ్యాయులు అవసరం. కొన్ని వేల మంది B Ed, D E D special education చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం ఏప్రిల్ పదిహేనవ తేదీన జీవో నెంబర్ పదమూడు అని చెప్పేసి విడుదల చేసింది. ప్రభుత్వం విడుదల చేసింది, దాన్ని క్యాబినెట్ కూడా అప్రూవ్ చేసింది. జీవో నెంబర్ పదమూడు యొక్క సారాంశం ఏంటంటే రెండు వేల రెండు వందల అరవై రెండు వేల రెండు వందల అరవై టీచర్ పోస్టులు, ప్రత్యేక అవసరాలు గల టీచర్ పోస్టుల్ని ప్రభుత్వం వెంటనే భర్తీ చేయాలని దాని అవసరం. దానికి ఫైనాన్షియల్ అప్రూవల్ ఉంది, క్యాబినెట్ అప్రూవల్ ఉంది, అన్ని రకాల అప్రూవల్స్ వచ్చేసి. కానీ ప్రభుత్వం మొన్న జరిగిన డిఎస్సితో పాటు ఈ పోస్టుల్ని విడుదల చేయలేదు. అందుకని ఈరోజు ధర్నా చౌక్లో జరుగుతున్నటువంటి ధర్నా మూడు డిమాండ్ చేస్తాము. ప్రభుత్వం జీవో పదమూడు ఏదైతే ఇచ్చిందో ఆ జీవోని వెంటనే ప్రభుత్వమే అమలు చేయాలి అని మేము డిమాండ్ చేస్తాము. అలాగే ఈ దీనికి సంబంధించినటువంటి డిఎస్సి, ఈ స్పెషల్ డిఎస్సికి సంబంధించిన సిలబస్ని వెంటనే విడుదల చేయాలని విద్యాశాఖని, ఎస్సీఆర్టీని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఈ పోస్టులు భర్తీ చేయడానికి దాదాపు కొన్ని వేల మంది ఈ కోర్సు చదువుకున్నారు. దీనికి సంబంధించినటువంటి DSC Notification వెంటనే విడుదల చేయాలని మంత్రి లోకేష్ గారిని డిమాండ్ చేస్తున్నాం. ఈ మూడు డిమాండ్లు నెరవేర్చడానికి ఈ ధర్నా జరుగుతుంది. ప్రభుత్వం, ముఖ్యంగా మంత్రి లోకేష్ గారు, అధికారులు స్పందించి వెంటనే స్పెషల్ DSC Notification ఇవ్వాలని ఈ ధర్నా ద్వారా ఈరోజు మేము కోరుతాం.